ప్రస్తుతం వైసీపీలో ఉన్న కీలక ఎంపీల్లో ఒకరు మిథున్ రెడ్డి. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్టుకు మార్గం సుగమమైందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. లిక్కర్ వ్యవహారానికి సంబంధించి అక్రమాలు భారీగా చోటు చేసుకున్నాయి గత ప్రభుత్వ హయాంలో అని చెప్పి బలమైన ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేసింది. ఈ సమయంలో సిఐడి కేసు నమోదు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక సిట్ కూడా ఏర్పాటు చేసింది. దీంతో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి పునాదులు కదిలే అవకాశం ఉంది అంటూ కూటమి ప్రభుత్వంలో జోరుగా ప్రచారం అయితే జరుగుతోంది. ఈ సమయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం వ్యవహారంలో వైసీపీకి సంబంధించి రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి ఆల్రెడీ హైకోర్టును ఆశ్రయించారు. గత ఏడాది సెప్టెంబర్ 23న సిఐడి పోలీసులు నమోదు చేసిన కేసులో మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హైకోర్టులో ఒక అనుబంధ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ కేసులో నిందితుడిగా చేర్చినట్లు మీడియాలో కథనాలు వచ్చాయని చెప్పి ఈ నేపథ్యంలో ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఆయన కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో గట్టి ఎదురుదెబ్బే తగిలింది. ఈ కేసులో తనని అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను విచారణ జరిపిన హైకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో రకరకాల మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి వేల కోట్ల మేర అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు అప్పటి beverages corporation MD Vasudevareddy, MP Mithun Reddy మరికొందరిపై బలమైన ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో దీనిపై ఇప్పటికే సిఐడి కేసు కూడా నమోదు చేసిన నేపథ్యంలో ఈ కేసులో ముందస్తు బెయిల్ కోరిన మిథున్ రెడ్డికి ఆ పిటిషన్ని హైకోర్టు తోసిపుచ్చింది. మిథున్ రెడ్డి అరెస్టు నుంచి రక్షణ కల్పించలేము అని కూడా హైకోర్టు తేల్చి చెప్పిందట. ఇదే సమయంలో కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలి అని చెప్పి సిఐడిని ఆదేశిస్తూ విచారణ అయితే వాయిదా వేసింది. దీంతో మిథున్ రెడ్డి అరెస్టుకు మార్గం సుగమమయ్యిందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఒక కీలక వ్యక్తిని వైసీపీ నుంచి త్వరలో అరెస్టు చేయబోతున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు టార్గెట్ ఆ ముళ్ళు ఇటు మిథున్ రెడ్డి వైపు తిరిగిందా? త్వరలో మిథున్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా? వేచి చూద్దాం.